మిస్ మీనాక్షి బయాలజీ లెక్చరర్ కార్తీక్ కెమిస్ట్రీ బాలు మ్యాథమెటిక్స్ నాలుగేళ్లుగా ఇక్కడే టీచ్ చేస్తుంది ప్రైవేట్ కాలేజీ నుంచి ఎన్ని ఆఫర్లు వచ్చినా కాదని ఇక్కడే టీచ్ చేస్తుంది గుడ్ మార్నింగ్ కూర్చోండి కూర్చోండి క్లాస్ స్టూడెంట్స్ తో నింటిగా ఉంది కదా మా అమ్మాయి మహాలక్ష్మి బాగా చదివి ఇంజనీర్ అయి నాన్న పేరు నిలబెట్టాలి అలాగే సార్ మేము బయలుదేరతాం మీరు కానీ మంచిది సార్ మీరు రండి మంచిది సార్ ఓకే స్టూడెంట్స్ ఈ రోజు ఫస్ట్ డే కాబట్టి మనల్ని మనం ఇంట్రడ్యూస్ చేసుకోవాలి మీనాక్షి మేడం ఫస్ట్ నన్ను చూసింది మీనాక్షి ఇస్ మై మీనాక్షి ఇస్ మై ఎంట్రా మైను నేనే మెయిన్ మీనాక్షి ఇస్ మై నట్టున్నాను కదా ఏంటిది చిన్న పిల్లల మనం ఎవరు లెక్చరర్స్ కరెక్ట్ హుందగా ఉండాలి సారీ సార్ ఇది ఒకటి బుల్ రెడీ ను లైన్ ఏకు సైడ్ అయిపో ఆ yes కార్తిక్ హ్మ్ ను కూడా డ్రాప్ అయిపో ఆ అంటే మేము ఇద్దరం డ్రాప్ అయితే ను చూసుకుందామనే ఆహా ఏ బ్రెయిన్ బ్రదర్ ఇది ఆ ఆ ఏ మ్యాథ్స్ ట్రయాంగిల్ లవ్ స్టోరీని రెక్టాంగిల్ లవ్ స్టోరీ చేయకు పక్కగా దప్పుకో రెండేళ్ల తర్వాత నేను కొన్ని టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్ లో మా అమ్మతో పాటు వంటింట్లో పాలు పొంగించేది మీనాక్షి మేడమే మర్యాదగా తప్పుకో లేకపోతే ఇంకి పింకి ఏంటి ఇదేమన్నా బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్ అనుకున్నావాడుకో రాజా ఓకే బ్రదర్ గుడ్ నైట్ బ్రదర్ టేక్ இயந்திரபுல் ரெட்டி சேஞ்சே ఇక్కడ ఎప్పుడు అంతే పిల్లలు లేరని కొంప తీసి ఇప్పుడు కిందకెళ్ళి పశువులు పాడాలి చెప్పంటారేమో బ్రదర్ కాలేజ్ కి స్టూడెంట్స్ ఎవరు రారండి బ్రదర్ అయితే రోజంతా జాలీడే సండే టు మండే హాలిడే జాలీడే నిన్న వచ్చారు కదా సార్ మీరు వస్తున్నారని తెలిసి ప్రెసిడెంట్ గారు హడావిడిగా ఊళ్ళో టెన్త్ ప్యాస్ అయి ఖాళీగా ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి క్లాస్ కూర్చోబెట్టి ఫోటోలు దిగారు ఆయనకు కావలసిన పబ్లిసిటీ వచ్చింది ఇదిగో చూడండి మీకు మెల్లిగా ఇది రెండు సార్ సీనియర్ లెక్చరర్ అయ్యి లైఫ్లో బాగా సెటిల్ అవుదాం అనుకున్న బాలుసార్ అసలు పైన నీళ్లు చల్లినట్టు ఒక్కసారిగా టీలా పడిపోయాడు ఈ మండలం మొత్తానికి ఇదొకటే గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ రెండేళ్ల ముందు వరకు చుట్టుపక్కల ఊళ్ళ నుంచి కూడా పిల్లలు ఇక్కడికే వచ్చేవాళ్ళు తర్వాత ఏమైంది కాలేజ్ మూతపడింది చదువుని కొనగలిగే వాళ్ళు ప్రైవేట్ జూనియర్ కాలేజీలకు వెళ్ళిపోయారు చదువుని కొనలేని వాళ్ళు కూలి పనులు చేసుకుంటున్నారు బ్రతకాలి కదా సార్ ఇప్పుడు కాలేజ్ ఓపెన్ అయింది కదా చదువు చెప్పడానికి కొన్నాళ్ల తర్వాత మీరు వెళ్ళిపోతే కాలేజ్ మళ్ళీ మూతపెడితే మిక్స్చర్ పొట్ల ఆశ చూపిస్తే కానీ రాలేదు సార్ మొన్న మన ఊరి పిల్లలు చదువుకోవాలన్న ఆశ ఉన్నప్పుడు వాళ్ళకి చదువు దొరకలేదు ఇప్పుడు మీరు వచ్చినా వాళ్ళ కోసం ఉంటారన్న నమ్మకం వాళ్ళకు కుదరడం లేదు వాళ్ళకేంటి నాకే నమ్మకం లేదు మీకు ఎలా చెప్పాలి రండి చూడండి సార్ నా పేరుతో ఫ్లేమ్స్ ఆడాడు ఫస్ట్ టైం ఎస్ వచ్చిందని నా పేరే మార్చేశాడు మీనాక్షిని మైనాక్షిగా వీడి నమ్మాల బుల్ కాదు మేడం ఒక వారం తర్వాత మీరు కూడా వాళ్లలాగే తయారవుతారు అక్కడి నుంచి మాక్సిమం ఒక నెల ఈ పల్లెటూరులో మేము ఉండలేము అని పారిపోతారు ఛాలెంజ్ లేదు మేడం నేను ఇక్కడికి ఒక లక్ష్యంతో వచ్చాను పారిపోను వారం కాదు నెల కాదు త్రీ డేస్ ఫ్రమ్ టుడే దట్ ఈస్ మండే మండే కల్లా అటెండెన్స్ రిజిస్టర్ లో ఉన్న ప్రతి స్టూడెంట్ క్లాస్ రూమ్ లో ఉంటాడు నేను కూడా ఛాలెంజ్ చేసి చెప్తున్నాను ఓకే మేడం మేడం బైపీసీ స్టూడెంట్ పెద్ద కుటుంబం సంపాదన తక్కువ తప్పట్లేదు సార్ ప్రెసిడెంట్ గారు ఆ ఒక్క రోజు అన్నారని పంపించామండి రోజు అంటే కష్టం అండి ఇప్పుడిప్పుడే కుటుంబిన్ పని నేర్చుకుని నాలుగు రాళ్ళు సంపాదిస్తోంది మళ్ళీ అదేందుకయ్యా గోపాల్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్ ఆడు నా మాట అయితే నాతో పాటు పని తీసుకెళ్తా కానీ కాలేజ్ ఎందుకు పంపుతా ఇడ్లీ కొట్టు శ్యామల కొడుకు మూర్తి ఆ కిరణ కొట్టు శివయ్య కొడుకుతో కలిసి ఎక్కడో పేగాడుతుంటాడు పనికి మన వయసు కదా పెళ్లి చేస్తే ఆడే మారుతాడు మా నాన్న సంవత్సరం జీతం ముందే తీసుకున్నాడు సార్ పని మానేస్తానంటే మున్సబ్ గారు ఒప్పుకోరు నాన్న నేను కూడా కాలేజ్కి వెళ్తాను నాన్న పది వరకు చదివించానయ్యా చాలా ఊరి చివర బతికేటోళ్ళు కూలీ నాలు చేసుకునేటోళ్ళు కాలేజా మరి ఇంటి పనులు ఎవరు చేస్తారు చెన్నైలో ఒక ఇంట్లో పని కుదిరింది బాబు నెలకి రెండు వేలు మంత్రులు గారు మాకు అవసరం లేదయ్యా వదిలేయండి మ్యాక్స్ బాబు ఆడపిల్లకి చదవడం రాయడం వస్తే చాలు ఆ తర్వాత వంట వార్పు నేర్పించి పెళ్లి చేసి పంపించేస్తాం జస్ట్ చెప్తున్నా సార్ నా కోసం ఒక చిన్న ఫేవర్ చేస్తారా బాలేవారు మ్యాక్స్ బాబు మీరు మా బా మనిషి అడగండి మొన్న కాలేజ్కి వచ్చిన స్టూడెంట్స్ వాళ్ళ అమ్మా నాన్నల్ని పంచాయతీకి పిలిపించండి సరే చూసుకో అలాగే మనం పిలవడం రాకపోవడం అందరూ వచ్చేసారు మీరు మీటింగ్కి పిలిస్తే వస్తున్నారు సార్ కానీ నేను క్లాస్ చెప్తానంటే ఒక్కరూ రావట్లేదు చాలా మంది స్టూడెంట్స్ పనులకి పోతున్నారు ఏమని వాళ్ళ పెద్దవాళ్ళని అడిగితే సంపాదించుకోవాలి అంటున్నారు అదేంటి పంతులు గారు చదువు సంపాదించడం కోసం ఆ సంపాదన తప్పంటారేంటి నేను నా ఇంటిది బొడ్డదే కూలి వెళ్ళి రోజుకి అరవై రూపాయలు తెచ్చుకుని మూడు పూటలో తింటున్నాం అలాంటిది మా బొడ్డదైన కాలేజీ పంపించి ఓ పూట బస్సులో ఉండమంటారా ఏంటి బా మ్యాక్స్ బాబు మా ఇన్స్పెక్టర్ సురేష్ గారిని చూడండి కట్టింగ్ లన్నీ పోను నెలకు నాలుగు వేల ఐదు వందల రూపాయలు సంపాదిస్తున్నారు అదే సారా కొడు సోమిగాడు వాడే ఎరా అక్షరం ముక్క రాదు నిష్ణాని కానీ రోజుకు ఐదు వందల రూపాయల సరుకు మందే కొట్టు ముయ్యడు మరి చదువుకున్నాడు కంటే బానే సంపాదిస్తున్నాడుగా ఇంకేంటి మీ చదువుకున్న గొప్ప సరే టైం పాస్కు ఒక కథ చెప్తాను వినండి రామేశ్వరం అనే ఊర్లో ఒక పడవ నడిపేవాడు ఉండేవాడు ఇంటి పట్టునే ఉండే అతని భార్య ఆ ఐదుగురు పిల్లలు బాగా పేద కుటుంబం అయినా పిల్లల్ని ఎంత కష్టమైన పడి చదివించేవాడు ఆ ఇల్లాల పాపం కడుపు మార్చుకుని ఆ ఐదుగురు పిల్లలు ఆకలి తీర్చేది వాళ్ళ అమ్మ నాన్న పెట్టే గంజి అన్నం ముందులో ఏం మ్యాజిక్ ఉందో ఏమో ఆఖరి పిల్లాడు అద్భుతంగా చదివేవాడు క్లాస్ ఫస్ట్ తెచ్చుకున్నాడు మెడ్రాస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ నుంచి ఇంజనీర్ అయ్యాడు ఇస్రోలో సైంటిస్ట్ అయ్యాడు మిస్సైల్ మ్యాన్ అన్న బిరుదని పొందాడు మొన్నటికి మొన్న పోఖ్రంలో జరిగిన న్యూక్లియర్ టెస్ట్ కూడా ఆయనే చేశారు ఆయన పేరేంటో తెలుసా ఏపీజే అబ్దుల్ కలాం ఆ రోజు ఆ పడవ నడిపేవాడు నా కొడుకు నాతో పాటు పనిలోకి వస్తే ఒక నాలుగు ట్రిప్పులు ఎక్స్ట్రా వేయొచ్చు ఒక నాలుగు రాళ్ళు ఎక్కువ సంపాదించుకోవచ్చు ఉంటే భారతదేశం గర్వించదగ్గ సైంటిస్ట్ని కోల్పోయేవాడు ఇందాక మీరు ఈ ఊరి ఇన్స్పెక్టర్ని సురేష్ గారు అన్నారు సారామే సోమరాజుని సోమి గాడు అన్నారు పాపారావు గారు డబ్బు ఎలాగైనా సంపాదించుకోవచ్చు కానీ మర్యాదని చదువు మాత్రమే సంపాదించి పెడుతుంది ఫ్యూచర్ నా రెస్పాన్సిబిలిటీ కాళేజ్కి రండి